Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజైతే గోంగూర పలావ్ ఎలా చేసుకుందామో చూద్దామండి. ఇందుకోసం కావాల్సినవి టమోటాలు, పచ్చిమిర్చి, కొంచెం జీడిపప్పు, హోల్ గరం మసాలా, కొత్తిమీర, ఇవన్నీ రెడీ, గోంగూర ఇవన్నీ రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ ఇట్లా బాండీ పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, కొంచెం ఆయిల్ వేసి వేసుకొని హోల్ గరం మసాలా మొత్తం వేసుకొని బిర్యానీ దినుసులు వేస్తాం కదా, అవన్నీ వేసుకొని అవి కొంచెం ఫ్రై అవ్వాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలండి. రెడ్గా ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువే పడతాయండి, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువే పడుతుంది. పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నాలుగు టమోటాలు ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు టమోటాలు బాగా మగ్గిపో మూత పెట్టి ఒక టూ ఒక వన్ సెకండ్ టూ సెకండ్స్ అట్లా మగ్గనివ్వాలి. ఇప్పుడు టమోటాలు కూడా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూరను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇది మొత్తం నాలుగు కట్టల గోంగూర అండి. హాఫ్ కేజీ బియ్యానికి నాలుగు కట్టలు గోంగూర వేసాను. హాఫ్ కేజీ అంటే ఇంకొంచెం ఎక్కువ బియ్యం, అంటే ముక్కాలు కేజీ ముక్కాలు కేజీ బియ్యానికి నాలుగు కట్టలు గోంగూర అండి. ఇప్పుడు గోంగూర కూడా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, రుచికి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలండి. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్. ఫ్రైడ్ ఆనియన్స్ ముందుగా రెడీ చేసి పెట్టేసుకోవాలి మనము. ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ వచ్చి సగమే వేసుకోవాలి ఇప్పుడు, మిగతా సగం లాస్ట్లో వేసుకోవచ్చండి. ఇప్పుడు మొత్తం వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. చూసారా, గోంగూర మొత్తం మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోకి మీరు మీ ఎంత కారం తినగలరో దానికి తగ్గట్టుగా కారం, ధనియాల పొడి, గరం మసాలా మూడు వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొత్తిమీర చల్లేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా బియ్యము, బియ్యం కూడా యాడ్ చేసేసుకోవాలి. త్రీ గ్లా నేనైతే త్రీ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను. త్రీ గ్లాసెస్ బియ్యానికి సిక్స్ గ్లాసెస్ వాటర్ చేసి వాటర్ వేసాను. ఈ మామూలు రైస్తో చేస్తున్నానండి, బాస్మతి రైస్ కదా, మామూలు రైసు. సో అందుకని త్రీ గ్లాసెస్ బియ్యానికి సిక్స్ గ్లాస్ వాటర్ పడుతుంది. ఇట్లా రైస్ వేసుకొని ఒక నిమిషం కలిపేసుకొని మూత పెట్టి ఒక టూ ఒక్క నిమిషం అట్లా మసాలా అంతా రైస్కి పట్టేటట్టు ఉంచు పెట్టుకోవాలి. తర్వాత ఒక నిమిషం తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని ఉప్పు ఉందో లేదో చెక్ చేసుకోవాలి, ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి.
నాకైతే ఉప్పు తక్కువ అనిపించింది, అందుకే మళ్ళీ ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇట్లా ఉప్పు కలిపి ఉప్పు వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసి టెన్ మినిట్స్ వచ్చి హై ఫ్లేమ్లో పెట్టాలండి. ఇంక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో, టోటల్లో ఫ్లేమ్లో పెట్టేయాలి. మొత్తం ట్వంటీ మినిట్స్లో బిర్యానీ రెడీ అయిపోద్దండి. చూసారా, టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇంకా చెమ్మగా ఉంది కదా, ఇంకా కొంచెం చెమ్మగా ఉంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలండి స్టవ్. టోటల్ సిమ్లో పెట్టేసేయాలి. టోటల్ సిమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అట్లాగే మూత పెట్టేసి వదిలేయాలి. అప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. రైస్ కూడా బాగా ఉడుకుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ఒక కన్ఫామ్గా ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తామా టెన్ మినిట్స్ తర్వాత చూడండి రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో. వేడి మీద కాస్త ముద్దగా అనిపిస్తుంది, చల్లారిన తర్వాత పొడి పొడిగా ఉంటుంది. అంతే అండి ఇవి గోంగూర పలావ్ తయారు చేయడం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.